వరకు చాలా సభలు జరిగాయి ఇంకా జరుగుతున్నాయి ఒక ఐదు సాహిత్య ప్రత్యేక సంచికలు వచ్చాయి ఒక ఇంగ్లీష్లో వచ్చింది బహుశా ఇంకొన్ని ఒక డజన్ వరకు సాహిత్య సంచికలు విమర్శ సంచికలు గద్దరన్నమిన వస్తాయి తెలుగు సాహిత్యంలో మునుపెన్నడు లేనంతగా మునుపు ఎవడు ఎవ ఎవరు ఎవరి మీద రాయనంతగా గద్దలన్న మీద విశ్లేషణలు విమర్శలు ఈ కొస నుంచి ఆ కొస వరకు జరుగుతున్నాయి మనం అందరం వింటున్నాం కానీ చరిత్రని నిర్దేశించిన గద్దరన్నా చరిత్రని నిర్ణయించిన గద్దరన్నా చరిత్రని శాసించిన గద్దరన్నా ఇవాళ మన ముందు లేకపోవచ్చు కానీ ఆయన పాట ఎంత సజీవంగా ఉన్నదో మనందరి గొంతుల్లో అది జీవకనంగా ప్రయాణిస్తూ ఉంది నా మేరకి నేనేమనుకుంటానంటే సాహిత్య విద్యార్థిగా గద్దరన్న ఈ కాలపు యుగకర్త ఇప్పటి వరకు తెలుగు సాహిత్యంలో యువకర్తలు కేవలం ఒక్క సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే యువకర్తలుగా ఉన్నారు ఆ కాలాన్ని చెరిపేస్తూ ఈ కాలానికి ఈ యాభై ఏళ్ళ కాలానికి గద్దరన్న యువకర్త ఈ విషయాన్ని మనం విస్తృతంగా రాయవలసి ఉన్నది మాట్లాడవలసి ఉన్నది నిర్ణయించవలసి ఉన్నది ప్రతి వంద సంవత్సరాలకి సాహిత్యంలో మార్పు వస్తూ ఉన్నది నన్నయ్య ఒక వెయ్యి అరవై రెండు అయితే పాల్కొరికి సోమనాథుడు క్రీశకం పదకొండు వందల అరవై ఒక వెయ్యి అరవై నుంచి పదకొండు వందల అరవై వంద సంవత్సరాల్లో సాహిత్యంలో మార్పు వచ్చింది కవిత్వ నిర్మాణంలో మార్పు వచ్చింది పన్నెండు వందల ఎనభై పాల్కొరికి సోమనాథుడు నుంచి తిక్కన్న కాలానికి ఒక వంద సంవత్సరాలు పదమూడు వందల ఎనభై ఏడు ప్రజాకవి వేమన తిక్కన కాలానికి వేమన కాలానికి వంద సంవత్సరాలు కవిత్వం ప్రజాపరమైంది పద్నాలుగు వందల యాభై పోతన దాదాపు నూట డెబ్బై సంవత్సరాల కాలం ఆ కాలంలో పోతన తెలుగు నేల మీద ముఖ్యంగా తెలంగాణ నేల మీద కవిత్వం సృష్టి చేశాడు పదిహేను వందల ముప్పై అల్లసాని పెద్దన పద్దెనిమిది వందల అరవై రెండు గురజాడ అప్పారావు పంతొమ్మిది వందల పది శ్రీశ్రీ పంతొమ్మిది వందల నలభై గద్దర్ మీరిట్లా చూస్తూ వస్తే వంద సంవత్సరాలకి కాలం కవిత్వం మారుతూ ఉన్నది ఆ కవిత్వాన్ని ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క కవి శాసిస్తూ వచ్చాడు ఒక కొత్త ట్రెండ్ నిర్ణయించారు అందుకే తెలుగు సాహిత్యంలో యుగకర్తలుగా కొద్ది మంది నిర్ణయించారు సరే అది తప్ప ఒప్ప శాస్త్రీయెంత అశాస్త్రీయెంత అని చర్చలోకి నేను ఇప్పుడు వెళ్ళటం లేదు కానీ పంతొమ్మిది వందల పదిలో శ్రీశ్రీ పుట్టాక ఆయన ముప్పై ముప్పై ఐదులో మహాప్రస్థాన గేయం రాసే సందర్భంలో ఆ కాలానికి ఒక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తెలుగు సాహిత్యం విషయంలో ఆయన్నే ప్రకటించుకున్నాడు ఇప్పటి తెలుగు సాహిత్యం నన్ను నడిపించింది ఇప్పుడు తెలుగు సాహిత్యాన్ని నేను నడిపిస్తాను అని శ్రీశ్రీ అన్నాడు నిజమే ఒక నలభై ఏళ్ళు శ్రీశ్రీ తెలుగు సాహిత్యాన్ని నడిపించాడు ఊహించాడు శాసించాడు కానీ అది పంతొమ్మిది వందల డెబ్బై వరకు ఎప్పుడైతే గద్దర్ తెలుగు సాహిత్యంలోకి ప్రవేశించాడో తెలుగు కవిత్వలోకి ప్రవేశించాడో ఇక ఏ వచన కవి కూడా నిలబడే పరిస్థితి లేదు గద్దరును ఎదుర్కొనే పరిస్థితి లేదు అందుకే పంతొమ్మిది వందల నుంచి రెండు వేల ఇరవై మూడు ఆయన మరణించే వరకు తెలుగు సాహిత్యాన్ని శాసించిన ఏకైక వ్యక్తి గద్దరు మాత్రమే అనేది ఈనాటి చరిత్ర అందుకే ఈ చరిత్రను చెరిపేయడానికి కొద్ది మంది ప్రయత్నం చేస్తున్నారు అయిష్టం పేరుతో సిద్ధాంత రాహిత్యం పేరుతో ఆయనకొచ్చిన పేరును సహించలేక ఆయనకొచ్చిన ప్రతిష్టని ఓర్చుకోలేక ఇప్పుడు విమలక్క చెప్పింది ఆనాడు ఎల్బి స్టేట్ నుంచి బయలుదేరితే ఇక్కడ నుంచి వెంకటాపురం మహాబోధి స్కూల్ కి పద్నాలుగు కిలోమీటర్లైతే పద్నాలుగు కిలోమీటర్ల మేర ప్రజలు నీరాజనం పలిక ఆ వేదిక మీద చక్రపాణి గారు ఉన్నారు విమలక్క ఉన్నది నేనున్నాను జయరాజన్న ఉన్నాడు అలా వెళుతూ ఉంటే ఏ ప్రజలు శ్రామిక ప్రజలు మాత్రమే కాదు మారువాడి ప్రజలు బంగారం షాపుల్లో నుంచి బయటికి రానటువంటి బంగారం వ్యాపారం మాత్రమే చేసుకునే మార్వాడి ప్రజలు ఆ షాపుల్లోంచి నుంచి బయటకు వచ్చి చెప్పును వదిలేసి గద్దరన్నకి దండం పెట్టుకొని మళ్ళీ లోపలికి వెళ్ళారు అంత మాత్రమే కాదు చక్రపాణి గారు మేము ముందు ఆయన వెనుక ఉండి చెప్తూ ఉన్నాడు ఒక పోలీస్ ఆ నిలబడి ఉన్నాడు అంత దూరం ఒక ఎస్ఐ ఉన్నాడు ఆ ఎస్ఐ అతన్ని గమనిస్తూ ఉన్నాడు ఆ కానిస్టేబుల్ గద్దలన్నకి సల్యూట్ చేయాలనుకున్నాడు ఎట్లా సల్యూట్ చేయాలో అర్థం కాలేదు ఎందుకంటే ఎస్ఐ చూస్తున్నాడు కనుక ఆ ఎస్ఐ చూ చూపు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేసి అది సాధ్యం కానప్పుడు ఒక్కసారి క్యాప్ ఇలా తీశాడు జేబులో ఉన్నటువంటి చెయ్యిని ఇలా పెట్టి ఇలా ముగించాడు ఒక బంగారం షాప్ యజమాని ఒక శ్రామికుడు లేదా ఒక కూలి ఒక కానిస్టేబుల్ ఒకరు ఇద్దరు వీరు వారు గద్దలన్న కోసం అక్కడికి వెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రి అక్కడికి రావడానికి గంటల సమయం వెయిట్ వచ్చింది ఆనాటి ముఖ్యమంత్రి గద్దలన్నని ఆరు గంటల సమయం తన ఇలాక ముందు వెయిట్ చేయించాడు కానీ గద్దలన్న చనిపోయిన తర్వాత కూడా ముఖ్యమంత్రిని వెంటాడాడు దట్ ఇస్ గద్దర్ అందుకే ఈ నేల మీద గద్దలన ప్రత్యేకత ఏమిటి అంటే ప్రజాకవి విప్లవ కవి ఎన్ని ఉపమానాలను పెట్టవచ్చు కానీ ఆయన యుగకర్త అనే మాటని మనం ప్రచారం చేయాలి ఒక అబద్ధం వంద సార్లు చెబితే అది సత్యంగా మారిపోయే రోజుల్లో మనం ఉన్నాం కానీ ఒక సత్యాన్ని వెయ్యి సార్లు చెప్పడానికి లక్ష గొంతులు కోట్ల గొంతులు అవసరం ఆ అవసరాన్ని మనం ఇవాళ గుర్తించాలి గురజాల అప్పారావును తొక్కేస్తే గురిజాడ అప్పారావు బయటకు తీసుకురావడానికి కమ్యూనిస్టు పార్టీ గురిజాడ అప్పారావును భుజం స్త్రీ శ్రీశ్రీ గురిజాడ అప్పారావును వేసుకున్నాడు ఒకవేళ కమ్యూనిస్టు పార్టీ లేకపోతే శ్రీశ్రీ లేకపోతే గురిజాడ అప్పారావు మాకు లేడు అందుకే ఇవాళ కమ్యూనిస్టు శక్తులు విప్లవ శక్తులు దళిత శక్తులు బహుజన శక్తులు అందరూ ఏకమై గద్దరు యువకర్తనే ఒక నిర్ణయాన్ని చేస్తే తప్ప సాహిత్యంలో గద్ద నిలబడలేదు అకాడమిక్ సాహిత్యంలో గద్దని నిలబెట్టవలసిన అవసరం ఉన్నది ప్రజల పాటల్లో ప్రజల గొంతుల్లో ఉంటాడు కానీ ఎన్ని రోజులు ఉంటాడు ఒక తరం మారిపోయిన తర్వాత చరిత్రలో సాహిత్యంలో అక్షరం మాత్రమే నిలబడుతుంది ఆ అక్షరంగా నిలబడాలంటే ఆ ప్రయత్నాన్ని మనం చేయాలని ఈ సందర్భంగా ఒక విన్నపం చేస్తున్నా నేను ద్దల సంబంధించి అవార్డు పెట్టారు నంది అవార్డు ఇవాళ గద్దల పేరు ఇక్కడ పెట్టారు రేపు ఇంకేమైనా చేయవచ్చు అవన్నీ చేయండి కానీ ఒక ఐదు వందల యాభై మంది ఆరు వందల మంది కళాకారులు ఈ తెలుగు నేల మీద తెలంగాణ నేల మీద పొట్ట చేత పట్టుకొని ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఊరూరా తిరిగి నిద్రపోకుండా ఆకలితో అలమట్టిస్తూ ఆ నాయకులు వస్తాడు ఈ నాయకులు వస్తాడని ఎదురు చూసి వాళ్ళ కోసం లక్షలాది మంది ప్రజల్ని అక్కడ నిలబెట్టిన కళాకారులు ఇవాళ వేదిక మీద ఉన్నారు వేదిక కింద ఉన్నారు ఆ కళాకారులు ఇరవై వేలకు ముప్పై వేలకు జీతం చేస్తున్నారు ఆ ఉద్యోగం ఎప్పుడు పోతుందో తెలియదు ఈ ప్రభుత్వానికి పెద్దల సమక్షంలో ఈ వేదిక ఒక తీర్మానం చేయాలి ఈ ఆరు వందల మంది కళాకారులని వెంటనే పర్మనెంట్ చేయడానికి ఒక జీవో తీసుకురావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇది డిమాండ్ కావచ్చు ఇది విజ్ఞప్తి కావచ్చు ఇక మిత్రుల ఒక చిన్న అనౌన్స్మెంట్ పదిహేను పదహారు తారీఖులలో పదిహేడు ఫిబ్రవరి పదిహేను పదహారు పదిహేడు తారీఖులలో ఆర్ట్స్ కాలేజీ వేదికగా ఒక నూట నలభై ఐదు మంది విమర్శకులు విశ్లేషకులు కవులు పాటకు పాట రాసే పాట కవులు అందరూ హాజరై అక్కడ సభలు విజయవంతం చేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాను ముఖ్యంగా పదిహేనో తారీఖు సాయంత్రం ఈ వేదిక మీద ఉన్నటువంటి కవులు పాట రచయితలు పాఠకవులందరూ అక్కడ పాల్గొంటారు అందశ్రీ గారు జయరాజు గారు విమలక్క గారు యోచన గారు నలిగంటి సెలతో మాట్ల తిరుపతి చింతల కంకటి రాజు వీళ్ళందరూ పాల్గొంటారు అదే విధంగా పదహారో తారీఖు నాడు సాయంత్రం మాస్టర్జీ గారు గజల్ శ్రీనివాస్ గారు వరంగల్ శ్రీని గారు అంబటి వెంకన్న గారు మిట్టపల్లి సురేందర్ గారు ఏపొరి సోమన్న గారు కొమిరే వెంకన్న గారు పల్లె నరసింహ గారు వీళ్ళు ఆర్ట్స్ కాలేజీ ముందు ఒక వేదిక వేసి ఒక ఐదారు వేల మంది విద్యార్థులు సమక్షంలో వీళ్ళు పాడుతారు కవిత్వం చదువుతారు మీరందరూ ఆ సభకి రావాలని ఆ సాయంత్రపు సభకు రావాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు